భయంకరంగా ఉందిరా బాబు, మామూలుగా లేదు. చూడండి ఒకసారి, ఈ ఆలయాన్ని మొత్తం ఆక్రమించేసింది. ఏదో మనం హర్రర్ మూవీ చూస్తాం చూసామా, అలా ఉంది మొత్తం. చూడండి ఒకసారి, చాలా భయంకరంగా ఉంది. ఆలయం లోపలికి వెళ్ళే ముందు ఒక్కసారి ఇది పైన చూడండి, మర్రి చెట్టు మొత్తం ఆక్రమించుకుంది. ఈ శివాలయం కొన్ని వేల సంవత్సరాలదంట. మరి ఈ శివాలయం గురించి నేను గూగుల్లో వెతికాను, అసలు ఈ శివాలయం హిస్టరీ ఏందో నాకు తెలుసలేదు.
యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్.
ఎంత అదృష్టం ఉంటే కొన్ని వందల సంవత్సరాల శివాలయం గర్భగుడిలో ఉండి వీడియో చేస్తాను.
తొండపు ఏకదంతము తోరపు బొజ్జయు వామహస్తము.
ఈ కొండ ఉంది కదా, ఈ కొండ దిగినాక రైట్ సైడ్ లో మీకు పెద్ద గణపతి విగ్రహం ఉంది.
ఈ వేల సంవత్సరాల నాటి జనులు రానికే పెద్ద పుళ్ళు, గుడ్డేలుగులు, కోతులు ఎన్నో ఉండేటి. అని భయపడుతున్నట్టు గుట్టకు రానికి.
చూసాను, అంత అడవి ఒకప్పుడు.
అంత అడవి, ఈ అడవిలకు రానికి భయపడుతున్నట.
చూసారా, ఇదంతా స్టోన్. ఈ బండరాయిని చెక్కి గణపతిని తయారు చేశారు. Hi friends, welcome to నా యూట్యూబ్ ఛానల్. నా పేరు నర్సింగ్రావు. నా యూట్యూబ్ ఛానల్లో మీకు చూపిస్తాను మన హిందూ పుణ్యక్షేత్రాలు నా కళ్ళతో. ఇప్పుడు నేను పరమేశ్వర గుట్ట, ఈ పరమేశ్వర గుట్ట శివాలయం ఇది. ఇప్పుడు నేను శివాలయంకి వచ్చాను. ఈ శివాలయం ఎక్కడుందంటే సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండల్ మాందాపూర్ అనే విలేజ్లో ఉంది. చాలా చాలా బాగుంది. మనకి హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్లు వచ్చినాక మనకి ఈ శివాలయం కనబడుతుంది. మనకి పరమేశ్వర గుట్ట, పార్వతీ పరమేశ్వరులు అంట. ఈ సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండల్ మాందాపూర్ అనే విలేజ్ లో పరమేశ్వర గుట్ట ఆలయం ఉంది కదా. ఈ శివాలయము కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు అంటారు. కన్ఫర్మ్ ఎవరికి తెలియదు. సరే, నేను గూగుల్లో చూశాను. గూగుల్లో కూడా ఈ పరమేశ్వర గుట్ట సంగారెడ్డి జిల్లాలో ఉన్న మాందాపూర్ అనే మండలంలో విలేజ్ లో ఉంది. మాందాపూర్ అనే విలేజ్ లో ఈ శివాలయం ఉంది. ఈ శివాలయం యొక్క హిస్టరీ ఏందో ఇప్పటివరకు తెలుసలేదు నాకు. ఎందుకంటే హిస్టరీ గూగుల్లో వెతికినా లేదు. మరి హిస్టరీ గురించి తెలుసుకోవాలంటే ఆలయం పైన అర్చకులు ఉంటారు. మరి ఆ అర్చకులతో తెలవాలి. ఎందుకంటే గూగుల్లో కూడా లేని హిస్టరీ మనకి తెలిసేది ఓన్లీ అర్చకులతోటి. కాబట్టి ఇప్పుడు నేను ఈ శివాలయంకి వచ్చాను. శివాలయానికి వెళ్ళాలంటే ఫస్ట్ కొండ పైన ఉంటుంది శివాలయం. ఆ శివాలయానికి వెళ్ళాలంటే ఫస్ట్ ఇక్కడ మనకి శనేశ్వరం ఆలయం, శనేశ్వరం దర్శించుకొని ఆ తర్వాత మనకి పరమేశ్వరం గుట్ట పైన పరమేశ్వరం ఉంటాడు, ఆయన దర్శించుకోవాలి. ఆ కొండ పైన ఇంకా వినాయకుని విగ్రహాలు, అంటే వినాయకుని టెంపుల్ ఉంటుందంట. మరి ఇప్పటివరకైతే నేను చూడలేదు. మరి ఇప్పుడు వెళ్తున్నా. ఫస్ట్ మనకి బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా శనేశ్వరం ఆలయం, లోపలికి వెళ్తున్నా. మరి అలాగే పైన ఎలా ఉంటుందో మీకు చూపిస్తా. చూస్తూనే ఉండండి నా YouTube channel. Please subscribe my YouTube channel. Thank you so much. శనేశ్వరుని ఆలయం లోపలికి వెళ్ళాలంటే ఫస్ట్ మర్రి చెట్టు దర్శనం ఇస్తుంది. భయంకరంగా ఉందిరా బాబు, మామూలుగా లేదు. చూడండి ఒకసారి, ఈ ఆలయాన్ని మొత్తం ఆక్రమించేసింది. ఈ మర్రి చెట్టు కూడా శనేశ్వరుని ఆలయం గర్భగుడి నుంచే పెరిగింది. అది పెరగడంతో పాటు ఇంకా ఊడలుగా వ్యాపించి మొత్తం ఆలయాన్ని మొత్తం ఆక్రమించేసింది. చూస్తే భయంకరంగా ఉంది. ఏదో మనం హర్రర్ మూవీ చూస్తాం చూసినామా, అలా ఉంది మొత్తం. చూడండి ఒకసారి, చాలా భయంకరంగా ఉంది. ఈ శనేశ్వరుని ఆలయం పక్కనే మనకి నవగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ చాలా మంది వచ్చి పూజ చేసుకుంటారంట. దీంతో పాటు మనకి ఇక్కడ సినిమా షూటింగ్ చాలా చేస్తారంట ఈ దేవాలయంలో. ఎందుకంటే ఒకసారి చూడండి, మొత్తం మర్రి చెట్లే, భయానకంగా ఉంది చూడడానికి. మరి మొత్తం మర్రి చెట్లే, రౌండ్ మొత్తం ఆలయాన్ని మొత్తం ఆక్రమించేసింది మర్రి చెట్టు, అంత భయంకరంగా ఉంది. ఇక్కడ శనీశ్వరుని దర్శించుకొని పైన శివాలయం దగ్గరికి వెళ్దాము. ఆ శివాలయం తర్వాత పైన వినాయకుడు ఉంటాడంట, అక్కడికి వెళ్దాం. మరి ఇప్పుడు శనేశ్వరం ఆలయం లోపల ఎలా ఉంటుందో ఒకసారి మీకు చూపిస్తా చూడండి. ఆలయం లోపలికి వెళ్లే ముందు ఒక్కసారి ఇది పైన చూడండి, మర్రి చెట్టు మొత్తం ఆక్రమించుకుంది, మామూలుగా లేదు, సూపర్ భయంకరంగా ఉంది.
మర్రి చెట్టు అంటేనే మనకు గుర్తుకు వచ్చేది భూత ప్రేత పిశాచములు. ఎందుకంటే ఇవి ఎక్కువగా మర్రి చెట్టును ఆవాసం చేసుకొని జీవిస్తాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్న శనేశ్వర ఆలయాన్ని మర్రి చెట్టు ఊడలుగా వ్యాపించి ఈ ఆలయాన్ని పూర్తిగా ఆక్రమించింది. మీరు ఇప్పటి వరకు చాలా దేవాలయాలను చూసి ఉంటారు, కానీ ఇప్పుడు నేను మీకు ఒక శివాలయాన్ని చూపించబోతున్నాను. శివాలయాన్ని చూసే ముందు మనకి గుట్ట కింద శనేశ్వర ఆలయం ఉంటుంది. ఈ శనేశ్వర ఆలయం చూడాలంటే కొంచెం గుండె ధైర్యం కావాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో ఈ ఆలయం చూడడానికి ఎంత భయంకరంగా ఉంటుందో చూస్తేనే తెలుస్తుంది. హైదరాబాద్కి 60 కిలోమీటర్లు పడమరన వెళ్తే ఈ పార్వతీ పరమేశ్వర దేవస్థానం వస్తుంది. ఈ ఆలయం పెద్ద గుట్ట పైన ఉన్నందున ఈ ఆలయాన్ని పరమేశ్వర గుట్ట అని పిలుస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది గుట్ట కింద ఉన్న శనేశ్వర ఆలయం. గుట్ట పైన శివాలయం ఉంటుంది. ఫస్ట్ గుట్ట కింద ఉన్న శనేశ్వర ఆలయాన్ని చూపించినాక మీకు గుట్ట ఎక్కి శివాలయాన్ని చూపిస్తాను. ఈ దేవాలయంలో పార్వతీ పరమేశ్వరునితో పాటు ముఖ్యంగా శనిదేవుని ఆలయం, అలాగే అష్టగణపతుల దేవాలయం కూడా ఉంది. అష్టగణపతుల దేవాలయం పక్కన పెద్ద గణపతి విగ్రహం కనబడుతుంది. ఈ విగ్రహాన్ని ఒక కొండ మీద చెక్కడం జరిగింది. ముఖ్యంగా ఈ పరమేశ్వర ఆలయంలో చెప్పుకోదలసింది శనేశ్వరుని ఆలయం. ఏ దేవాలయానికైనా ఆలయం పైకప్పు ఉంటుంది. ఏ ఆలయానికైనా లోపలికి వెళ్ళడానికి ఒక ద్వారం లేదా రెండు ద్వారాలు ఉంటాయి. అంటే వెళ్ళడానికి ఒకటి, బయటికి రావడానికి ఒక ద్వారం ఉంటాయి. ఈ శనేశ్వర ఆలయానికి 4 ద్వారాలు ఉంటాయి. అంటే ప్రతి గోడకి ఒక ద్వారం ఉంటుందన్నమాట. ఇంకా ఈ శనేశ్వరుని ఆలయానికి పైకప్పు ఉండదు. ఎందుకంటే ఈ శనేశ్వరుని ఆలయం గర్భగుడి నుంచే పెద్ద మర్రి చెట్టు పెరిగి పెద్దదై ఈ ఆలయం మొత్తం ఆక్రమించింది. ఇది చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. ఈ ఆలయానికి ఒకరు వెళ్తే ఖచ్చితంగా మీరు భయపడతారు. ఎందుకంటే ఈ ఆలయం ఊరికి దూరంగా 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చుట్టూ మీకు మనిషి అనేవాడు కనబడడు ఈ ఆలయంలో. పదండి, ఈ గుట్టపైకి వెళ్ళి ఈ ఆలయం యొక్క చరిత్ర ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ గుట్టపైన ఉన్న శివాలయం కొన్ని వేల సంవత్సరాల కిందనే ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఆలయం యొక్క చరిత్ర గూగుల్లో కూడా లేని దేవాలయం. ఈ శివాలయం దట్టమైన అడవిలో కొన్ని వేల సంవత్సరాల కిందనే ప్రతిష్ఠించడం జరిగిందంట. కాకపోతే అడవిలో ఉండడం వల్ల ఈ ఆలయం వెలుగులోకి రాలేక మరుగున పడిపోయింది. ఈ ఆలయాన్ని హైదరాబాద్ నుంచి చేరుకోవాలంటే 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అందులో 50 కిలోమీటర్లు వెళ్ళినాక మిగతా 10 కిలోమీటర్లు అడవి గుండా వెళ్ళవలసి ఉంటుంది. ఈ 10 కిలోమీటర్లు వెళ్లే దారిలో మనకి ఎలాంటి ఆపద ఎదురైనా మనల్ని పట్టించుకునే నాదుడే ఉండడు. అలా అడవి గుండా 10 కిలోమీటర్లు వెళ్ళినాక మనకి మాందాపురం అనే గ్రామంలో ఈ ఆలయం మనకి దర్శనం ఇస్తుంది. మెట్లెక్కి పైకి వచ్చినాక దేవాలయం మనకి ఇలా కనబడుతుంది. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రంలో సంగారెడ్డి జిల్లాలో కోనాపురం అనే మండలంలో మాందాపురం అనే గ్రామంలో ఈ దేవాలయం కొలువై ఉంది.
ఇప్పుడు మీరు చూస్తుంది కొన్ని వేల సంవత్సరాల శివాలయం. ఇది నేను చెబుతున్న మాట కాదు, తరతరాలుగా ఈ ఆలయం యొక్క వంశీయులే ఈ ఆలయానికి అర్చకులుగా కొనసాగుతున్నారు. ఆ వంశంలో ఒకడైన జంగం పరమేశదాసు ఇప్పుడు ఈ ఆలయానికి అర్చకులుగా కొనసాగుతున్నారు. ఈ ఆలయంలో అడుగు పెట్టగానే మనకి శివుడు ధ్యానంలో ఉన్న మానవ రూపంలో ఉన్న విగ్రహం మనకి కనబడుతుంది. ఏ శివాలయానికి వెళ్ళినా శివలింగమే కనబడుతుంది. కానీ ఏ దేవాలయంలో లేని విధంగా ఈ ఆలయంలో మానవ రూపంలో ఉన్న ధ్యానం చేస్తున్న శివుని మనం చూస్తాం.
యదక్షరపదభ్రష్టం మత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ పరమేశ నమోస్తుతే. యస్య స్మృత్యా చ నమోక్త్యా.
ఎంత అదృష్టం ఉంటే కొన్ని వందల సంవత్సరాల శివాలయం గర్భగుడిలో ఉండి ఈ వీడియో చేస్తాను. నాకు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది నాకు, ఎందుకంటే గర్భగుడిలో ఉండి వీడియో చేస్తున్నా. నేను హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్లు వచ్చినాక ఇక్కడ పరమేశ్వర గుట్ట అనే శివాలయం ఉంది. ఈ శివాలయంలో ఇప్పుడు నేను కొండపైన గర్భగుడిలో పార్వతీ పరమేశ్వరులు అంటే ఈ గుడిలో ఉండి గర్భగుడిలో ఉండి వీడియో చేస్తున్నా. నిజంగా ఈ దేవస్థానం వాళ్ళు కూడా మనకు ఫుల్ పర్మిషన్ ఇచ్చారు. గర్భగుడి నుండి వీడియో తీస్తున్నా, చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏ దేవస్థానంలో కూడా మనం ఇంత దగ్గరగా వచ్చి గర్భగుడిలో ఉండి వీడియో తీయే ఛాన్స్ లేదు. ఈ దేవాలయంలో డైరెక్ట్ ఎవరు వచ్చినా సరే, నేనే కాదు మీరు ఎవరు వచ్చినా సరే డైరెక్ట్ గా మనం వీడియో రికార్డ్ చేసుకోవచ్చు అంట. చాలా చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఈ దేవస్థానం వాళ్ళకి ఒకసారి నమస్కారం చెప్పి ఆ పార్వతీ పరమేశ్వరికి ఒక్కసారి దండం పెట్టి నమ పార్వతీపతి హర హర మహాదేవ్ శంభో శంకర్. నిజంగా ఈ దేవస్థానం వాళ్ళకి నేను కృతజ్ఞుడై ఉంటాను, ఎందుకంటే గర్భగుడిలో వీడియో చేసే ఛాన్స్ ఇచ్చారు, నాకు అవకాశం ఇచ్చారు. చాలా చాలా సంతోషం. ఓం నమ శివాయ, నమ పార్వతీపతి హర హర మహాదేవ్ శంభో శంకర్.
ఇప్పటి వరకు గుట్టలో ఉన్న శివుని చూశారు కదా, ఆ పక్కనే గుహ ఒకటి ఉంటుంది. ఆ గుహలో పార్వతీమాత ఆలయం ఉంటుంది. ఈ గుహ కూడా ఒక కొండను తొలచి గుహలో దేవతామూర్తులను ఏర్పాటు చేశారు. చూడడానికి ఈ గుహ చాలా అద్భుతంగా ఉంటుంది. పదండి, ఈ గుహలోకి ఇప్పుడు మనం వెళ్దాం.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజితం మయా
మనం ఈ ఆలయంలోకి వచ్చినాక ఇక్కడ పార్వతీమాత మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ పార్వతీమాత ఉందంట. ఇక్కడ రైట్ సైడ్ లో మనకి వీరభద్రుడు, భద్రకాళి అమ్మవారు ముగ్గురు ఉన్నారంట. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఇదంతా పెద్ద గుహ, ఎందుకంటే కేవలం ఉంది. కింద పార్వతీమాత, తర్వాత వీరభద్రుడు, తర్వాత భద్రకాళి అంట. ఈ గుహని చిక్కి కింద లోపల దేవతా విగ్రహాన్ని పెట్టారు. చాలా చాలా బాగుంది చూడడానికి, మామూలుగా లేదు, సూపర్ గా ఉంది. ఒకసారి మీరు ఈ దేవాలయానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా పార్వతీమాతని, వీరభద్రుని, భద్రకాళి అమ్మవారిని సందర్శించండి. ఇది చాలా చాలా బాగుంది. ఈ కేవుని మొత్తం వీళ్ళు కింద తొలిచి ఆ దేవతా విగ్రహాలు పెట్టారు. చాలా చాలా బాగుంది చూడడానికి, ఎంత ముచ్చటగుందంటే చాలా బాగుంది. ఒకసారి మీరు ఈ దేవాలయానికి వచ్చినప్పుడు ఒకసారి సందర్శించండి. నిజంగా ఈ కేవుని మాత్రం ఖచ్చితంగా సందర్శించండి. 10 మంది చూసినా అందులో కనీసం ఇద్దరైనా వస్తారు అనే ఉద్దేశంతో వాళ్ళు పర్మిషన్ ఇచ్చారంట. ఎందుకంటే ఒక్కసారి ఈ గుట్టను సందర్శించండి. ఈ గుట్టలో పైన దర్శనం చేసుకున్నాక శివుని పైన ఇంకా గుట్ట పైకి వెళ్ళినాక వినాయకుడు, తర్వాత గుట్ట కిందికి వచ్చినాక కేవ్ ఉంది. ఆ కేవ్ లో ఫస్ట్ పార్వతీమాత దర్శనం ఇస్తుంది. కేవ్ లో ఎంట్రీ కాగానే మనకి రైట్ సైడ్ లో వీరభద్రుడు దర్శనం ఇస్తాడు. వీరభద్రుడు దర్శనం తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లో భద్రకాళి అమ్మవారు.
తత్సర్వం క్షమ్యతాం దేవ పరమేశ నమోస్తుతే. యస్య స్మృత్యా చ నమోక్త్యా తపః పూజ క్రియాదిషు న్యూనం సంపూర్ణత.
ఇప్పటి వరకు ఈ దేవాలయం చరిత్ర ఏందో ఎవరికీ తెలియదు. మరి ఇప్పుడు నేను ఈ ఆలయం యొక్క అర్చకునితో మాట్లాడి ఈ పరమేశ్వర గుట్ట చరిత్ర ఏందో మీకు తెలియజేస్తా.
ఇప్పుడు నేను సంగారెడ్డి డిస్టిక్ లోని పరమేశ్వర గుట్ట పైన అంటే శివాలయం ఇది. ఈ శివాలయం కొన్ని వేల సంవత్సరాలదంట. మరి ఈ శివాలయం గురించి నేను గూగుల్లో వెతికాను, అసలు ఈ శివాలయం హిస్టరీ ఏందో నాకు తెలుసలేదు. మరి ఇక్కడ ఈ గుట్ట పైన శివాలయంలో ఉన్న అర్చకులు ఉన్నారు. మరి ఈ శివాలయం యొక్క హిస్టరీ ఏంది, మరి ఈ శివాలయం యొక్క చరిత్ర ఏందో మన అర్చకులతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం స్వామి.
ఓం నమ శివాయ.
స్వామి, ఈ దేవస్థానం యొక్క హిస్టరీ ఏంది, చరిత్ర ఏంది? ఎందుకంటే ఎంత వెతికినా కూడా దొరకలేదు. ఈ శివాలయం యొక్క చరిత్ర చెప్తారా?
చెప్తాం బిడ్డ. తొండపు ఏకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపులు మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్లనొజ్జవై యుండెడు పార్వతీ తనయ ఒయిగణాధిప నీకు మ్రొక్కెదన్. తొలుతను విఘ్నమస్తుయని దూర్జటి నందన నీకు మ్రొక్కెదన్ ఫలితము శాయవయ్యనిను ప్రార్థన చేసద ఏకదంతమా. వలపడి చేతి గంఠమును వ్రాయచునెప్పుడు గాచియుండుమి తలంపులలోన నీ వెగతి దైవ వినాయక లోకనాయక. నమ శివా ఓం నమ శివాయని నమ్మిలింగము మీద నొక దళంబు పైన నెక్కించి చూచితే యముడు దగ్గర రాడు ఎత్తడు జన్మంబు పాప భయ విభంగ భావలింగ. 33 కోట్ల దేవతలు మన ప్రపంచం లోపల. అందుట్ల బ్రహ్మ విష్ణు మహేశ్వర్ అంటారు. బ్రహ్మనేమో సృష్టికర్త, విష్ణు ఏమో రక్షణకర్త, శివుడు లయకర్త. ఎన్ని జన్మాలు ఎత్తినా కానీ ఆయన దగ్గరికి పోయేదేమి మనము, ఆయన దగ్గరికి పోయిన జన్మ లేదుగా. అందుకొరకయ్యి ఒక మహాత్ముడు మహాత్ముడు సాధు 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 సత్పురుషుడు గమనేశ్వర మహాముని అని ఈ గుహలోపల చేరి కొన్ని సంవత్సరాలు తపస్సు అన్నం నీళ్ళకు పట్టి తపస్సు చేస్తే ఆ పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యి ఆ మునీశ్వరునికి ఏం కావాలి కోరుకోమనుకో అన్నారట ఆ మునీశ్వరుని దగ్గరికి వచ్చి. అయితే అప్పుడు ఆ మునీశ్వరుడు ఏమన్నాడట, స్వామి నా యొక్క తపస్సుకు మెచ్చి మీరు నా దగ్గరికి వచ్చినందుకు నాకు చాలా సంతోషము, మీ పాదాల పాదాల పాదాలకు శరణు శరణు అన్నాడు ఆ మునీశ్వరుడు. అని నాకు మీరు కైలాసంకి వెళ్ళి మా పర్వతంకి వచ్చినాక నాకేం తక్కువ ఉంటుందని ఏం కోరుతలేను, అన్ని విధాలు నాకు ఉన్నట్టే, నాకేం అవసరం లేదు, నా పేరు మీద మీరు ఇక్కడే నిలిచిపోవాలి, అదే నా యొక్క వరం అని కోరిండట మునీశ్వరుడు. కోరితే ఆ మునీశ్వరుడు యొక్క మాటకు భ్రమపడి ఈ గోలోపల పార్వతీదేవి, ఈ గోలోపల పార్వతీదేవి ఇక్కడ శివుడు ఇలా నిలబడి శంకుస్థాపన అయిపోయారు వాళ్ళు. అయితే ఇది వేల సంవత్సరాల నాటి మాట. ఈ వేల సంవత్సరాల నాటి జనులు రానికే పెద్ద పుళ్ళు, గుడ్డేలుగులు, కోతులు ఎన్నో ఉండేటి. ఆడ భయపడుతున్నట్టు గుట్టకు రానికి.
ఎందుకు స్వామి అంత అడవి ఒకప్పుడు?
అంత అడవి, ఈ అడవిలకు రానికి భయపడుతున్నట. ఆ భయపడి ఎవరు రాలేదు. రాక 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 ఇట్టనే కొన్ని రోళ్ళు వీళ్ళు మంజూరు అయ్యి కొన్ని చేళ్ళు అయ్యి పంటలు పెట్టుకొని తురువైనరు. అప్పటి సంది జనాలు వచ్చారు. ఇక వచ్చి శ్రావణ మాసం లోపల ఆఖరి సోమవారము 1 లక్ష ప్రజలు వస్తారు ఇక్కడికి. వచ్చి గుండంలో నీళ్లు ఉంచుకొని కొబ్బరికాయలు కొట్టుకొని తీర్థం తెచ్చుకొని పోతారు ఇళ్ళకు తీసుకొని పోయి తీర్థం తాగుతారు అందరు. అదేనాక ఇక్కడ శనేశ్వరుడు శని అమావాస్య, శని త్రయోదశి ఎప్పుడు వస్తుందో అప్పుడు మత్తు జనాలు వస్తారు. శని అమావాస్య వస్తే 1,00,000 జనం వస్తుంది ఇక్కడ. వచ్చి అక్కడ శనేశ్వరునికి 9 చుట్టూ తిరిగి తైలాభిషేకాలు చేసి గుట్ట మీదకి వచ్చి స్నానాలు చేసి అక్కడ కింద గుట్ట మీదకి వచ్చి ఆ భగవంతుడిని మొక్కుతారు. అందుకొరకయ్యి మహాశివరాత్రి నాడు అగ్నిగుండం అవుతుంది
దేవాలయం.
కింద శివాలయం కింద అగ్నిగుండం అవుతుంది.
ఓకే.
తెల్లంగా తెల్లవారు భజన జరుగుతుంది. కొన్ని సంవత్సరాలు భాగవతాలు ఆడిన కూడా ఇక్కడ నాయర్కల్ని ఆడినరు.
ఓకే.
అయితే ఇప్పుడు సినిమాలు టీవీలు కూర్తాయి ఎక్కువ అయ్యి భాగవతాలు మర్చిండ్రు.
అవునా?
భాగవతాలు మర్చి ఇక టీవీలు చూస్తున్నారు చాలా మంది. ఇప్పుడు భాగవతాలు మస్తు ఆడినరు. భాగవతం కట్టలేదు ఆ కట్ట.
ఓకే. ఓకే. అక్కడ
అయితే మహాశివరాత్రి నాడు కూడా 1 లక్ష జనం వస్తుంది ఇక్కడ మహాశివరాత్రి రోజు.
మహాశివరాత్రి రోజు
అయితే ఆనాడు సంధి ఇక్కడ గమనేశ్వర వాముని తప చేసినందువలన లింగం పేరు గమనలింగం.
గమనలింగం,
ఇక్కడ అమ్మవారు వీరభద్రస్వామి, అక్కడ అష్టగణపతులు,
పార్వతి, అష్టగణపతులు, అవును.
వీళ్ళందరూ ఉన్నారు. ఇక్కడ కింద శనేశ్వరుడు.
కింద శనీశ్వరుడు.
ఈ శని ఘాటు సంధి మస్తు ప్రజలు వస్తారు వీరికి. అందుకొరకయ్యి ఆయు ఆరోగ్య ధనధాన్య సర్వకోరిక సిద్ధిరస్తు. ఇక్కడ వచ్చినటువంటి వాళ్లకు 19 శనివారాలు రావాలి.
19 శనివారాలు.
19 శనివారాలు వచ్చి స్వాములను దర్శించుకొని పోతే వాళ్ళ యొక్క దరిద్రం అంతా హతమైపోయి మంచిగా అవుతారు. సర్వే జనాన్ సుఖినాన్ భవంతు. ఓం హ్రీం క్లీం శ్రీం నమ శివాయ. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. సర్వకోరిక సిద్ధిరస్తు.
స్వామి ఇంకోటి కింద మర్రి చెట్టు ఉంది కదా స్వామి, అదేనా మా శనీశ్వర స్వామి?
అవు చెట్టు కింద ఉన్నాడు.
చెట్టు కింద ఉన్నారు. ఇంకోటి ఈ స్వామి ఏం చెప్పాడంటే మనకి ఇప్పుడు పరమేశ్వర స్వామి అంటే శివుడు గర్భగుడి మీకు చూపిస్తాను చూడండి మీరు. గర్భగుడి కొన్ని వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు అంట, కానీ ఒకప్పుడు చుట్టుపక్కల మొత్తం అడవి అంట. కానీ ఈ స్వామి మనకి ఈ శివాలయాన్ని పక్కన పార్వతీ పరమేశ్వరుడు, లోపల వీరభద్రుడు, భద్రకాళి అమ్మవారు ఉన్నారు. పైన కొండ పైన ఎక్కినాక అష్టగణపతులు మొత్తం స్వామివారే కట్టిర్రంట. నిజంగా చాలా చాలా గ్రేట్ మరి, ఎందుకంటే ఇంత ఓపిక కూడా ఉండి ఇంత పెద్ద శివాలయాన్ని కొండపైన కట్టడం చాలా చాలా విషయం. మరి ఆ మాటలో స్వామివారి గురించి, స్వామివారు ఈ దేవాలయం గురించి చెప్తారు. ఒక్కసారి స్వామి మీరు టెంపుల్ కట్టారు కదా, ఒకసారి ఆ హిస్టరీ చెప్తారా?
టెంపుల్ కట్టిది కాదు బిడ్డ, దొరలివి. ఇప్పుడు శివాలయము అమ్మవారు వీళ్ళన్న దొరలు వేల సంవత్సరాలు మహాత్ములు తొలిచిండ్రు దాన్ని. ఎర్రవుతూ మొత్తం ఎర్రవుతుంది, ఎర్రవుతుంది తొలిచారు దాన్ని. తొలిచి అక్కడ నిలిచిపోయిన వాళ్ళు. ఇదంతా నేను కట్టింది, తెల్లదంతా నేను కట్టింది. అందుకొరకయి సర్వే జనాన్ సుఖినాన్ భవంతు.
Thank you స్వామి. అందుకే ఈ టెంపుల్ యొక్క ఈ ఆలయం యొక్క హిస్టరీ చెప్పారు కదా. Thank you స్వామి.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఆయో ఆరోగ్య ధనధాన్య కళ్యాణ సంప్రాప్తిరస్తు.
ఓం నమః శివాయ.
ఈ గుట్టపైకి ఎక్కినాక ఎటు చూసినా అడవే మనకు కనబడుతుంది. గుట్ట పైన పక్షులతో ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో, ఇక్కడ ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో ఒక్కసారి చూడండి, మీకు చూపిస్తా.
మనం కింద నుంచి మెట్లెక్కాం కదా, మనం కింద నుంచి మెట్లెక్కగానే మనకి శివుడు దర్శనం ఇస్తాడు. ఆ శివుని దర్శనం చేసుకుని మనం కొంచెం ముందుకు వచ్చినాక మెట్లు ఉంటాయి. ఈ మెట్ల నుంచి పైకి వెళ్ళినాక రాతితో చెక్కిన పెద్ద గణపతి విగ్రహం ఉంటుంది. అది ఎలా ఉంటుందో మీకు చూపిస్తా చూడండి.
యదక్షరపదభ్రష్టం మత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ పరమేశ నమోస్తుతే. యస్య స్మృత్యా చ నమో.
మనం పైకి వచ్చినాక గణపతి ఆలయం ఇదే, మీకు చూపిస్తా చూడండి. ఎంత ప్రశాంతంగా ఉంది తెలుసా. పీస్ ఆఫ్ మైండ్ ఎవ్వరు లేరురా బాబు ఇక్కడ. చాలా చాలా ప్రశాంతంగా ఉంది. కొండ పైన ఉంది, గుట్ట పైన ఉంది ఇది ఈ ఆలయము. మీకు చుట్టుపక్కల చూపిస్తా, ఈ ఊరు మొత్తం కనబడుతుంది మనకి. అంత గుట్ట పైన ఉంది ఈ ఆలయం. ఇప్పుడు నేను వెనక గణపతి అష్టగణపతుల ఆలయం ఉందంట. ఇప్పుడు లోపలికి వెళ్తున్నా, మీకు ఎలా ఉంటుందో మీకు చూపిస్తా చూడండి.
తపః పూజ క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. యదక్షరపదభ్రష్టం మత్రాహీనం చ యద్
ఈ అష్టగణపతుల దేవాలయం లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తా పదండి.
తత్సర్వం క్షమ్యతాం దేవ పరమేశ నమోస్తుతే. యస్య స్మృత్యా చ నమోక్త్యా తపః పూజక్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం.
మనం ఇప్పుడు అష్టగణపతుల దేవాలయం గర్భగుడిలోకి వచ్చినాక ఫస్ట్ ఎంట్రీ కాగానే మనకి రైట్ సైడ్ లో గణపతి, అలాగే లెఫ్ట్ సైడ్ లో గణపతి మహారాజ్ దర్శనం ఇస్తాడు. మధ్యలో మనకి శనిదేవుని విగ్రహం. అంటే ఈ మూడు విగ్రహాలు మనకి గర్భగుడిలోకి ఎంట్రీ కాగానే కనపడతాయి. అలాగే ఈ మూడు విగ్రహాలు కాకుండా మనకి చుట్టుపక్కల చాలా విగ్రహాలు ఉన్నాయి. మరి ఈ మూడు విగ్రహాలతో పాటు చుట్టుపక్కల ఏ విగ్రహాలు ఉన్నాయో మీకు చూపిస్తా చూడండి.
యదక్షరపదభ్రష్టం మత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ పరమేశ నమోస్తుతే. యస్య స్మృత్యా చ నమోక్త్యా తపః
అష్టగణపతుల ఆలయం చూశారు కదా. ఇప్పుడు మీకు ఈ గుట్టపై నుంచి ఈ ఊరు ఎలా ఉంటుందో చూపిస్తా పదండి.
పూజక్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
అష్టగణపతిలో ఉన్న దేవాలయంలో ఉన్న విగ్రహాలు చూస్తారు కదా. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నా అంటే దాని తర్వాత ఈ కొండ ఉంది కదా, ఈ కొండ దిగినాక రైట్ సైడ్ లో మీకు పెద్ద గణపతి విగ్రహం, బండరాయితో చెక్కిన గణపతి విగ్రహం ఉంది. అది ఎంత పెద్దది ఉందంటే మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నాను. ఈ కొండ దిగి వెళ్ళాలా ఆ విగ్రహం చూడాలంటే. పెద్ద బండరాయితో చెక్కిన విగ్రహం చూపిస్తా మీకు, చూపిస్తా చూడండి. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నా. ఈ ఆలయంలో కొండపైన మనకి పెద్ద బండరాయి ఉంది కదా, ఆ బండరాయిని చెక్కి పెద్ద వినాయకుడిని తయారు చేశారు. ఆ వినాయకుడు ఎంత పెద్దగా ఉందంటే మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు చూసారా, ఇదంతా స్టోన్. ఈ బండరాయిని చెక్కి గణపతిని తయారు చేశారు. చాలా చాలా బాగుంది. చాలా పెద్ద వినాయకుడు, మొత్తం రాయి ఇదంతా. చూసారుగా, చాలా చాలా బాగుంది కదా ఈ ఆలయం. చూసారుగా ఈ దేవస్థానం, ఈ దేవస్థానంలో వినాయకుడు కూడా చూసారు కదా. మరి ఈ ఆలయం మీకు నచ్చితే ఒకవేళ ఎలా ఉందో మీరు ఇంతకుముందు చూస్తే ఒకవేళ నా యూట్యూబ్ ఛానల్లో కామెంట్ చేయండి, ఓకేనా? Please subscribe my YouTube channel. Thank you so much.
ఇంకా లాస్ట్గా ఈ దేవాలయంలో కొలను ఉంది, అది చూపిస్తా, చూసి తరించండి. ఈ కొలను పట్టించుకునే నాదుడు లేక ఇలా తయారైంది. ఓం నమః శివాయ.
తత్సర్వం క్షమ్యతాం దేవ పరమేశ నమోస్తుతే.